BRS నుండి కాంగ్రెస్లోకి భారీ చేరికలు. వర్ధన్నపేట నియోజకవర్గంలోని కాంగ్రెస్ బలం రోజురోజుకి పుంజుకుంటోంది. హన్మకొండ జిల్లా ఆదివారం రోజున గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 14వ డివిజన్ ఎస్ఆర్ నగర్ గ్రామం నుంచి ముచ్చర్ల స్టాలిన్, ఎస్కే హఫీజ్ ఆధ్వర్యంలో సుమారు 150 మంది మరియు బాలాజీ నగర్ గ్రామం నుంచి పురాణం రవి ఆధ్వర్యంలో సుమారు 50 బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు హనుమకొండ సుబేదారిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీలో చేరిన వారందరికీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని, రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పాత కొత్త అనే విభేదాలు లేకుండా కలిసికట్టుగా పనిచేయాలని, వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యాన్ని భారీ మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ చేరిన వారు ఎస్కే హఫీజ్, శశిశుద్దీన్, ఎండి అబ్దుల్లా, రవికుమార్, గోవింద వెంకటస్వామి, రఘుపతి, మాలకుమార్ రమేష్, అమీర్ షాషా, సయ్యద్ రబ్బానీ, ఖదీర్ ముక్తాయిర్, అంజీ, చింటూ, ప్రేమలత, శైలజ, రాజేశ్వరి, స్వరూప, రాజమ్మతో పాటు సుమారు 200 మంది పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఈ కార్యక్రమంలో 14వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్, ఎస్కే జావేద్, పైసా మహేష్, పులిచేరి రాధాకృష్ణతో పాటు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, ready.
వాళ్ళ గ్రూప్ పెడతాం కదా అప్పుడు. రండమ్మ.